2029లో ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాం. ఈరోజు ఎవరైతే ఏ విధంగా కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారో, అక్రమంగా అరెస్టులు చేస్తూ ఉన్నారో, రెడ్ బుక్ రాజ్యాంగంతో ముందుకెళ్తా ఉన్నారో వాళ్ళందరికీ సినిమా చూపిస్తానని అంటూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అసలు రెడ్ బుక్ రాజ్యాంగం ఏడుంది ఆంధ్ర రాష్ట్రంలో? రెడ్ బుక్ రాజ్యాంగం అంటే మీరు అందరు తిరుగుతారా? మీరు బయటకు వస్తారా? చంద్రబాబు నాయుడు కనుసాగి చేస్తే మీరు బయటకు వస్తారా? ఆడాళ్ళు తంతారు మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి మీరు. మొన్న ఏం జరిగింది గుడివాడలో? గుడివాడలో ఏం జరిగింది? ఆడాళ్ళే వచ్చారు బయటికి. ఏ జిల్లాలోనే ఆడాళ్ళే వస్తారు బయటికి, మగవాళ్ళు రావాల్సిన లేదు నీకు. నీ బతుకు మగవాళ్ళు కూడా దాక్కుండా అసలు అవన్నీ కళ్ళబొల్లి మాటలు. కళలు కనబాకు నువ్వు, పగటి కళ్ళ కనబాకు. పగటి కళ్ళ కానీ కంటనే రోజులు పోయినాయి. ఆ రోజు ఏదో పాదయాత్ర చేసినా మళ్ళీ పాదయాత్ర చేస్తా అంటున్నావు నువ్వు. ఆ రోజు పాదయాత్ర చేస్తే రాజశేఖర రెడ్డి గారి బిడ్డవని, మరి రాజశేఖర రెడ్డి గారి కంటే ఎక్కువ చేస్తావని నమ్మి నీకు ఓటేశారు. ఇక నువ్వు నీ జీవితంలో నువ్వు ఇంకెన్నాళ్ళు ఉంటావు? 50, ఇంక మా ఉంటే 20 ఉంటావు, 25 ఉంటావు. నీ జీవితంలో నువ్వు ముఖ్యమంత్రి కాదు కదా, ఎమ్మెల్యే కూడా కాలేవు. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, అడ్డగోలు మాటలు మాట్లాడబాకు. ఆడవాళ్లే చెప్పులు తీసుకొని కొడతారు నువ్వు వెనక పాదయాత్ర మొదలు పెడితే.
అంటే ముఖ్యంగా ఈ ఏడాది కాలంలో చంద్రబాబు నాయుడు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అందుకే కూటమి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నారు ఈరోజు ప్రజలు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఇదే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు.
కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతగా లేరు. మొన్న ఏదో నేను మాట్లాడితే మీరు అన్నీ ట్రోల్ చేశారు. మేము అవును తండ్రినైనా అడుగుతాము, ఆయన తండ్రి లాంటి వాడు చంద్రబాబు నాయుడు. నేను కాంగ్రెస్ వాదిగానే చెబుతున్నా, అడుగుతాం మేము, అయ్యా మా ప్లాట్లు చేసి పెట్టండి, మాకు డెవలప్ చేసి పెట్టండి, మేము 11 ఏళ్ళ నాడు ఇచ్చామని అడిగాము. తప్పేంటి? దాన్ని మీరు ట్రోల్ చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకతగా ఎవరు లేరు. పవన్ కళ్యాణ్ మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ వ్యతిరేకత అనేది లేదు. ఖచ్చితంగా నువ్వు ఎక్కడ పోటీ చేసినా నువ్వు ఖచ్చితంగా డిపాజిట్లు కూడా రావు ఈసారి, నీకు గుర్తుపెట్టుకు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు మాకైతే అర్థం కాదు. నువ్వు తల్లిని చెల్లినే బజారుకేసావు, మరి ఆ రాజధాని రైతులు బజారుకేసావు, పోలవరాన్ని ఏమనగానే అటకెక్కిచ్చావు. నువ్వు ఒక్క డెవలప్ అయిన ఒకటి చేసావా? ఇవాళ చంద్రబాబు నాయుడు ఎందుకు చేయాలి? గ్యాస్ బండ్లు ఇస్తున్నాడు, 4000 రూపాయలు పింఛన్ ఇస్తున్నాడు, మరి అమ్మఒడి ఇచ్చాడు, మరి రేపు మాపు ఆగస్టుకి Free bus ఇస్తాడు, మరి రైతు భరోసా కూడా ఇస్తున్నాడు.
Free bus.
ఇంకా చేయింది అక్కడక్కడ ఆయన చేస్తాడు నిదానంగా. నువ్వేమో అప్పులు కుప్ప చేసిపోయావు, 10 లక్షల కోట్లు అప్పు చేసావు నువ్వు. ఎవడిని అడిగి చేసా, ఎందుకు చేసా, ఎవడు ఇచ్చా? నీ ప్రభుత్వంలో ఎవడైనా సరే, మా ఊళ్ళోనే ఎస్సీలు ఉన్నారు, 400 కుటుంబాలు, ఎవరన్నా ఒక కుటుంబం బాగుపడిందేమో నువ్వు వేసిన డబ్బులు మూలానని చెప్తే నేను ఉరేసుకొని చచ్చిపోతా. లేకపోతే మీరేమవుతారు? మీ వైసీపీ వాళ్ళు ఏమవుతారు? ఇవాళ చంద్రబాబు నాయుడు పరిపాలనలో రాష్ట్రం ప్రశాంతంగా నిద్రపోతున్నారు, అందరూ ప్రశాంతంగా 3 పూటలు ఆనందం తింటున్నారు. నీ ప్రభుత్వంలో 3 పూటలు కాదు, ఒక్క పూట ఆనందం తిన్నాడు కూడా లేడు. ఎక్కడ పడితే అక్కడ జనం నశింపైపోయారు. రాజధానిలోనే 272 మంది చచ్చిపోయారు నీ ప్రభుత్వంలో. మరి అవి నీ హత్యలు కాదా చెప్పాలంటే? ఏంది నీ వాళ్ళకి బీపీలు పెరిగేది? బీపీలు పెరిగి ఏం పీకుతారు మీరు? నేను అంటున్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, నువ్వేదో ఇంటికి పీకుతా ఉన్నావు, నువ్వేం పీకుతా? మీ వాళ్ళకి బీపీలు పెరిగి ఏం పీకుతారు? వాళ్ళు వచ్చాడికి వచ్చి రమ్మని మనం పంపించు, ఏం పీకుతారు చూద్దాం. ఇప్పుడే కాదు, వాళ్ళు రేపు అన్యమైన కారణాల వల్ల నీ గవర్నమెంట్ వచ్చినాకైనా పంపించు. మొన్న నీ గవర్నమెంట్ వచ్చిందిగా, ఏం చేశావు నువ్వు? పోలీసులు అడ్డ పెట్టుకొని జైల్లో వేయటం, అరెస్టులు చేయటం, లాఠీలతో కొడటం, డొక్కల్లో దంతం, చీరలు లాగటం, జాకెట్లు లాగటం, ఇవి చేయించావు నువ్వు. అరాచకమైన పనులు, న్యాయబద్ధమైన పని ఒకటి చేయించావు నువ్వు. ఎందుకు ఎదవన్నారు ఎదవలు మీరు? మీకు ప్రకృతి కూడా మీకు సహకరించదు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. ప్రకృతి కూడా నీకు సహకరించదు. ఎందుకంటే నువ్వు చేసిన పనులు అట్లాంటి దుష్పని పనులు చేసావు, అట్లాంటి దరిద్ర పనులు చేసావు నువ్వు. ఇది ఆంధ్ర రాష్ట్రం, అన్నపూర్ణ రాష్ట్రాన్ని నువ్వు తీసుకెళ్ళి దరిద్ర రాష్ట్రం చేసావు కాబట్టి నీకు 11 సీట్లు అప్పచెప్పి పోరా బాబాజీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు.
మరో 3 ఏళ్లలో మా ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా తప్పుడు సాంప్రదాయాలతో ముందుకెళ్తున్న ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడుతో సహా అందరికీ వడ్డీతో సహా చెల్లిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు కామెంట్స్ మీద?
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి చెప్పే మాట ఒక్క మాట నమ్మటానికి వీలుందా? ఆయన 30 ఏళ్ళు నేనే ఉంటానని చెప్పాడుగా, ఉండాడా? ఉండాడా? 11 సీట్లు పరిమితం చేశారు. అబద్ధాలు ఎవరు ఆడుతున్నారు? అబద్ధాలు ఎవరు ఆడేది? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా? దేనికి మాట్లాడతాడు ఈయన? ప్రెస్ మీట్లు ఎందుకు పెడతాడు? ఏ అధికారంతో ప్రెస్ మీట్ పెడతాను అసలు నువ్వు జగన్మోహన్ రెడ్డి? నీకు ప్రెస్ మీట్ పెట్టే అధికారం కూడా లేదు. ఎందుకంటే నువ్వు ప్రతిపక్ష నాయకుడివి కాదు, ప్రతిపక్ష హోదా నీకు లేదు, నీకు ప్రతిపక్షానికి సరిపోయిన సీట్లు కూడా నీకు లేవు. 18 సీట్లు ఉండాలి ప్రతిపక్షం అంటే, అది నీకు కూడా తెలుసు. దానికి ఏమన్నా నువ్వు, నేను తలుచుకుంటే చంద్రబాబు నాయుడిని ప్రతిపక్షం లేకుండా చేస్తాను, ముగ్గురు నలుగురు తీసుకుంటాను అన్నావు. మరి ఆ అన్నాడికి నీకు తెలీదా ప్రతిపక్ష హోదా ఉందా లేనిది? నువ్వు ఎందుకు పెడుతున్నావు ప్రజల గురించి? అసలు నీకేం పని? ఇప్పుడు పర్యటన చేయడం కూడా నీకు, నువ్వు అర్హుడు కాదు, అనర్హుడు నువ్వు ప్రజల్లోకి రావటానికి. ప్రజల్లో అసలు నువ్వు ముఖ్యమంత్రి చేసేటప్పుడు ఎందుకు రాలా ప్రజల్లోకి వచ్చావా? ఆ రోజు ప్రజల్లో కొత్త ఏం చేశావు నువ్వు? చెట్లు నరకటం, పరదాలు కట్టేయటం, కొట్లు మోపించటం, సొంతం మీ పులివెందుల పోయే కొట్లు మోపించి అక్కడికి వెళ్ళావు నువ్వు. ఏమనుకున్నావు నువ్వు? నువ్వు ప్రజల్లో రావటానికి అర్హుడు కాదు, అనర్హుడు నువ్వు. ఇకనైనా నువ్వు నేర్చుకో, తెలుసుకో. నువ్వు చంద్రబాబు నాయుడు అంటానికి నువ్వు సరిపోవు. ఆయన వయసు ఎంత, నీ వయసు ఎంత, నువ్వు దేని పనికి కొత్త ఆయనలో నువ్వు? ఆయన ఒక ఎదురుగల ముఖ్యమంత్రి. ఆయన ఇలా ఏం చేస్తున్నాడు? చేస్తాడు నిదానంగా. భగవంతుడే ఒకసారి చేయలేడు. మరి నిన్ను ఎందుకు ముఖ్యమంత్రిగా పుట్టించాడు? నన్ను ఎందుకు సామాన్య మానవుడిగా పుట్టించాడు? భగవంతుడికి అందరికీ తగు న్యాయం చేయలేడు, గుర్తుపెట్టుకో నువ్వు. అట్నే చంద్రబాబు నాయుడు కూడా హామీలు ఇచ్చాడు, నెరవేరుస్తున్నాడు నిదానంగా.
అంటే చంద్రబాబుపై ప్రజలకు నమ్మకం పోయింది, అందుకే ఈరోజు వైఎస్ఆర్సీపీ తలుపు తడతా ఉన్నారు ప్రతి ఒక్కరు అని చెప్పేసి అంటున్నాడు ఆయన.
ఇప్పుడు ఎవరికి వచ్చినాయి 164? చంద్రబాబుకి వచ్చినాయా లేకపోతే జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయా? దేనికి వచ్చినాయి? 30 సంవత్సరాలు నేను ఉంటానన్నావు, నీకు 11 సీట్లతో పక్కన కూర్చోబెట్టారు నిన్ను. చంద్రబాబు మీద నమ్మకం చంద్రబాబు కోట్లు వేశారు, మళ్ళీ చంద్రబాబుకి వేస్తారు. నువ్వు ఇక నీ లైఫ్లో నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి కాలేవు. నీ సీటు కూడా నువ్వు గెలవటం చూసుకో పులివెందుల్లో.
ఛాలెంజ్ చేస్తున్నా. అంత మాత్రం నేనేమో చంద్రబాబు నాయుడు మనిషిని చెప్పట్లే, నేను కాంగ్రెస్ వాదినే అనే చెప్తున్నా నేను నీకు. గుర్తుపెట్టుకో. నువ్వు అసలు నువ్వు తిట్టనాడు ఎవడు? అసలు నేర్పింది ఎవడు కేసులు పెడతావు ఆంధ్ర రాష్ట్రంలో?
అవును.
లోపల జైల్లో వేయటం నేర్పింది ఎవడు? మరి దద్దమ్మల్లారా, నా మీదే 36 కేసులు పెట్టారు మీరు, 4 సార్లు జైల్లో వేశారు. దేని చేశారు మీరు? నా హక్కుల కోసం నేను పోరాడి, నేను రాజధాని భూములు ఇచ్చా. ఏ చంద్రబాబు నాయుడుకో, ఏ రాజశేఖర రెడ్డి గారికో, లేకపోతే ఏ జగన్మోహన్ రెడ్డి గారికో భూములు ఇలా నేను రాష్ట్రానికి భూములు ఇచ్చా. రాష్ట్రానికి భూములు ఇచ్చా. నా హక్కుల కోసం నేను పోరాడతాను. నాకు ఇచ్చిన మాట వాగ్దానాల కోసం నేను పోరాడుతుంటే నన్నే నువ్వు తీసుకుపోయి జైల్లో పెట్టి నన్ను ఒక్కనే పెడతావేంది నువ్వు? 60,000 కేసులు పెట్టావు 13 జిల్లాల్లో నువ్వు.
అవును.
ఎంతమందిని లోపలేపించావు నువ్వు? అసలు కేసులు నేర్పిందే నువ్వు. ఏంది నీకు బీపీలు పెరిగేదేంది? ఇప్పుడు పెంచుకుంటే బీపీ సరిపోయింది అనుకున్నావా? ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? రైతులు నేను పట్టించుకున్నావు నువ్వు 5 సంవత్సరాల్లో. ఇవాళ రైతులు పరామర్శించడానికి వస్తా. మామిడికాయలు ఏం చేశా? వాడు మామిడికాయలు పండించుకున్నారు వాళ్ళు, వాళ్ళ మానాన్న వాళ్ళు బతుకుతున్నారు. నిన్నేం రమణమని నిన్ను ఆహ్వానించలేదు. నీకు సిగ్గు శరం ఉండడు అయితే నువ్వు రావు, నిన్ను ఆహ్వానిస్తే నువ్వు రావాలా. వచ్చి నువ్వేం చేశా? ఆ మామిడికాయలు రోడ్డు మీద పోసి, నోటికాడికి వచ్చిన మామిడికాయలు రోడ్డు మీద పోసి తొక్కి టాటర్లు పెట్టి తొక్కిస్తా నువ్వు. నువ్వు అసలు మనిషివేనా?
అంటే ఆ మామిడికాయలు పోస్తుంది కూడా రైతులే. మామిడికాయలు రోడ్డు మీద వేసి నిరసన తెలుపుతుంటే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారని చెప్తున్నాడు ఆయన.
ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే రైతు కళ్ళంలో గింజ వెనక గింజ తింటాడు కానీ ముందల గింజ తిండవు.
అవును.
ముందల గింజ మొత్తం వ్యాపారాలకు అమ్ముకుంటాడు. అవసరమైతే వెనక కింద పుచ్చిపోయిన కింద ఉండ ఏరుకుంటాడు. ఎక్కడ దారపోయడు, ఊరకు పానీయుడు, ఏ గింజనైనా సరే.
అవును.
అట్నే మామిడికాయలు పుచ్చిపోయిన మామిడికాయ అయితే పుచ్చిపోయిన వరకు తీసుకుని తత్తి తింటాడు, చేనాళ్ళే తింటారు.
అవునండి.
నీకెందుకు అసలు? నువ్వెందుకు పోసా? నీ అంత పరమ దరిద్రుడు ఈ రాష్ట్రంలో పుడతాం పెద్ద దరిద్రం. ఈ రాష్ట్రానికి నువ్వు ఏం చేసావని నువ్వు రైతుల కోసం వస్తా? నువ్వు ఒడ్డుకొన్నావా? రైతులకి ఏమైనా చేసావా? రైతులకి ఏమైనా మేలు చేసావా నువ్వు? రైతు కూలికి ఏమైనా మేలు చేసావు నువ్వు? మాట్లాడితే బట్టలు నొక్కటం, బట్టలు నొక్కటం, బట్టలు అందరూ నొక్కుతారు, నేను నొక్కుతా బట్టను. ఒట్టొట్టి బట్టలు నొక్కటం ఏముంది? నువ్వు బట్టలు నొక్కినప్పుడల్లా 40% డబ్బులు పడతావు, 60% నీ జేబుల్లో పోవటం.
అవును.
ఇది ఎవడు తెలియదు, ఇది నగ్న సత్యం. బీపీలు పెరుగుతాయి మీ వాళ్ళకి. అసలు నీకు ఎంతమంది ఉన్నారని బీపీలు పెరుగుతాయి? నీ జనం ఎక్కడ జనమో మాకు తెలీదా? తెలియని వాళ్ళు ఎవడు ఉంటే వాడికి చెప్పు. నువ్వు చేసేదేంది? ఒక 10 మందిని ఎమ్మటేసుకొని ఒక ఊరూరికి నలుగురు రౌడీలు బాగు చేసుకొని ఆ రౌడీలను మేము పలానా తావుకు వస్తాం మీరు రమణమని నువ్వు ఫోన్లు చేసుకుంటే ఆ టయానికి వాళ్ళు అక్కడికి వస్తున్నారు. జనం అనుకుంటున్నారు ఈ ఊరు వాళ్ళే కావాలని అనుకుంటారని చేస్తున్నావు నువ్వు. అన్ని తిమింగల పనులు చేస్తున్నావు నువ్వు. అంతేగాని నువ్వు ఖచ్చితంగా బొచ్చ చేప పని ఏం చేయట్లా నువ్వు. బొచ్చ చేప అయితే నీతిగా నిజాయితీగా బతికిద్ది అది. సముద్రంలో బతికినా, నేలల్లో బతికినా, అక్కడ బతికినా. నీలాగా కాసేపు నేలల్లో కాసేపు ఒడ్డునా, నువ్వు కాసేపు ప్యాలెస్లో నుంచి రాలే నువ్వు. ముఖ్యమంత్రి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఉండవల్లి ప్యాలెస్లో నుంచి బయటికి రాలే నువ్వు. ఎందుకు?
అంటే 2000.